మీకు గిఫ్ట్ గా ఇస్తున్నారు. ప్లస్ ఈ చక్కని బ్యాగ్ ఒకటి గిఫ్ట్ గా ఇస్తున్నారు. ప్లస్ చక్కని వాక్యంతో కూడిన క్యాలెండర్, ఇవన్నీ కూడా మీకు కానుకగా కల్వరి స్వరాన్ని బలపరచడం వారికి గిఫ్ట్ గా ఇస్తున్నారు.
నిజమైన క్రైస్తవుడికి నువ్వు బైబిల్ చదువు అని ప్రతిరోజు చెప్పాల్సిన అవసరం లేదు. వాడు నిజమైన క్రైస్తవుడు అయితే చెప్పినా చెప్పకపోయినా కానీ ప్రతిరోజు బైబిల్ చదువుతూనే ఉంటాడు. ఒకవేళ వాడితో నువ్వు బైబిల్ చదివితే నీకు అది ఇస్తాను ఇది ఇస్తానంటే వాడికి ఆశ చూపించి మనం బైబిల్ చదివేలా చేస్తే వాడిని అబద్ధపు క్రైస్తవులు ఉంచుతున్న ఉంచుతున్నట్టు వాడు ఒక అబద్ధపు ఆ విధంగా వాడిని ఆశించి బైబిల్ చదివితే అబద్ధపు క్రైస్తవుడు అవుతాడు. చిట్టిల సతీష్ స్పష్టంగా ఇదే చేస్తున్నాడు. మీరు ఒక పన్నెండు వేలు ఇస్తే ఇవి గిఫ్ట్గా మీకు ఇస్తానంటూ, అంటే వీటిని ఆశించి ఒక పన్నెండు వేలు ఇవ్వాలనేసి. అసలు గిఫ్ట్ అంటే ఏంటండి, ఏమి ఆశించకుండా ఇచ్చేది. కానీ చిట్టిల సతీష్ మీరు ఒక పన్నెండు వేలు ఇస్తే మీకు ఇవి గిఫ్ట్గా ఇస్తానంటూ వాళ్ళని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేస్తూ, సువార్త దానం అనే పదం అనేది నాకు చాలా అసహ్యమైనది. ఎందుకంటే సువార్తను ప్రకటించమని ఉంది. దానం అనే పదం అంటే అది దేవుడిని అవమానించడమే. ఆయనే తన నీతిని మనకు దానం చేశాడు. కానీ చిట్టిల సతీష్ పదిసారి దానం అనే పదం వాడుతూ సువార్త అవమానిస్తుంటాడు. అసలు వీళ్ళు నిజంగా క్రైస్తవులు అయితే ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఇటువంటి ప్రలోభాలకి ఎంత మాత్రము వాళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే దేవుడు హృదయపూర్వకంగా వాళ్ళని కోరుకుంటున్నప్పుడు ఈ విధంగా వాటిని చూపించేసి వాళ్ళని మోటివేట్ చేసి ఇవ్వాలని ఆయన వారిని ఇవ్వాలని కోరుకోవడం అనేది ఆయన వాళ్ళని పాపంలో ఉంచుతున్నారు దేవునికి వ్యతిరేకంగా. వీళ్ళు కూడా దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారు. వీళ్ళని వీళ్ళు మోసం చేసుకుంటున్నారు. వీళ్ళు నిజమైన క్రైస్తవులు అయితే ప్రతి ఆదివారం అండి, ప్రతి ఆదివారం వెళ్తూ వెళ్తూ సువార్తను, అసలు ఆ పదం అనడానికే నాకు అసహ్యం వేస్తుంది. ఎందుకంటే అది సువార్తను అవమానించడం. పన్నెండు వేలు కట్టండి అంటూ వాళ్ళని ఎమోషనల్ మ్యానిపులేట్ చేస్తూ వాళ్ళు కూడా వాటికి ప్రేరేపించబడి ఇస్తున్నారంటే వాళ్ళు దేవుడికి హృదయపూర్వకంగా ఇవ్వట్లేదు. మొదట వీళ్ళకి దేవుడు తెలియదండి. దేవుడు ఎవరో తెలిస్తే, ఆయన ఎంత పరిశుద్ధో తెలిస్తే, ఆయన ఏ విధంగా కానుకలు ఇవ్వాలని కోరుకుని తెలిస్తే అసలు చిట్టిల సతీష్ దగ్గరికి వెళ్ళనే వెళ్ళరు. ఈయన ఒక అబద్ధ బోధకుడు. ప్రతి ఆదివారము ప్రతి ఆదివారము వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఒక పన్నెండు వేలు ఇచ్చేయాలండి, వెళ్తూ వెళ్తూ ఇచ్చేయండి, వెళ్తూ వెళ్తూ ఇచ్చేయండి. ఇది ఒక అబద్ధ బోధకుడు అండి. అబద్ధ బోధకుడు వాళ్ళు పోయేటప్పుడు డబ్బులు కొడతాం వాళ్ళ దగ్గర నుంచి. కానీ నిజమైన బోధకుడు వెళ్తూ వెళ్తూ మీరు క్రీస్తు సాక్షి జీవించి వెళ్ళిన తర్వాత క్రీస్తు కొరకు బతకని చెప్తారు. కానీ ఈయన పైకి అలాంటి మాటలు చెప్తున్నప్పటికీ ఈయన హృదయంలో మాత్రము వెళ్తూ వెళ్తూ డబ్బులు ఇచ్చేయాలండి. ఇది ఒక అబద్ధపు క్రైస్తవ్యం. ఇతను అందరినీ నరకంలోకి తీసుకెళ్తున్నాడు, అందరినీ నరకంలోకి తీసుకెళ్తున్నాడు ఇతనితో పాటు. ఈ విధంగా దేవుడికి ఇవ్వడం అనేది అసహించుకుంటాడు దేవుడు. ఈ విధంగా ఇలాంటి ప్రలోభాలు చూపించి ఏదో మీకు ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని ఉండాలని ఇస్తా అని చెప్తూ చాలా తెలివిగా వాళ్ళని ఎమోషన్ మ్యానిపులేట్ చేస్తూ వాటిని వాళ్ళ హృదయంలో ఆశిస్తూ ఆ విధంగా డబ్బులు ఇచ్చడం అనేది ఇది మొత్తము ఇది ఒక వ్యాపారము, దేవుడు అసహించుకునేది. ఆయన పరిశుద్ధుడు. ఆ విషయం తెలియని వాళ్ళు మాత్రమే ఈ కల్వరి టెంపుల్కి వెళ్ళి తమను తాము మోసం చేసుకుంటారు.